అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీలో వెలుగు డిపార్ట్మెంట్ ఆఫీసులో తేనె పట్టు పరిశ్రమ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో 10 మండలాల రైతులు సుమారుగా 100 మంది రైతులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది రైతులకు ఉపాధి లభిస్తుందని వెలుగు పీడీ మరియు హెచ్ఓ అగ్రికల్చరల్ ఏఓ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులతో పాటు టెక్నికల్ ఆఫీసర్స్, వెలుగు సిబ్బంది, సీసులు మరియు అప్పన్న కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
76 రూపాయలు దీని యూనిట్ కాస్ట్. అంటే ఒక లబ్ధిదారుడు మన ప్రాజెక్ట్లో తేనెటీగల పెంపకం చేపట్టాలంటే 79,876 రూపాయలు మనము ఫైనాన్షియల్గా మనం రెడీగా ఉండాలి. దీనికి ఏం చేస్తామంటే 79,876లో ఏమేమి హంబుల్ బీ సంస్థ మనకి ఇస్తుంది. ఒకటి 10 బాక్సులు, ఏంటండి 10 బాక్సులు. ఇప్పుడు మీరు చూస్తున్నారంటే ఇప్పుడు తీసుకొస్తారు కదా, ఆ తీసుకొస్తున్న బాక్సుల కంటే చాలా పెద్ద సైజులో ఉన్న బాక్సులు ఉంటాయి. రెండవది బీ కాలనీస్ అంటాం, అంటే తేనెటీగలు. బాక్సులతో పాటు తేనెటీగలు కూడా మనమే ఇస్తాము హంబుల్ బీ నుండి. దాంట్లో రాణిగా ఉంటుంది, మగ ఈగలు ఉంటాయి, డ్రోన్ ఈగలు ఉంటాయి, కూలీ ఈగలు ఉంటాయి. సో ఈ తేనెటీగలు కూడా మనమే ఇస్తాం హంబుల్ బీ నుండి. తర్వాత ఒక 13 రకాల ఇంప్రూవ్మెంట్స్. అంటే ఇప్పుడు మనకు కొత్త కార్యక్రమం కదా, మనకు ఈ తేనెటీగల గురించి మనకు అంతగా అవగాహన లేదు, ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏం రాసాము, శాస్త్రీయ పద్ధతిలో అని అన్నాం. అంటే తేనెటీగల పెంపకం అనేది రెండు రకాలు ఉంటుంది. అంటే ఇన్ జనరల్గా మీరు అన్నట్టు కొండ ప్రాంతాల్లో పెద్ద చెట్ల త్వరలో ఉన్నటువంటి తేనెటీగ తీసుకొచ్చి అమ్ముకొని అదొక రకమైన తేనెటీగల పెంపకం అయితే, ఇదేంటంటే సైంటిఫిక్ మోడల్. అంటే ఒక శాస్త్రీయబద్ధంగా దాన్ని ఏ టైంలో ఏం చేయాలి, ఎప్పుడు దానికి వచ్చిన డిసీజెస్ కానీ మిగతా ఏం వచ్చినా ఏం చేయాలనేది మీ వెన్నంటూ ఉండి ప్రతిరోజు ప్రతి రోజువారీ కార్యక్రమాలు చేస్తూ మీ తేనె వచ్చేంత, అంటే మీ నుంచి తేనె బయటికి తీసేంత వరకు, దాన్ని మార్కెట్ చేసేంత వరకు కూడా మీతో అనుసంధానంగా ఉండి రెగ్యులర్గా మీతో ఫాలోఅప్లో ఉండి చేస్తాం. కాబట్టి ఇది సైంటిఫిక్ హనీ బీ కీపింగ్ అంటాం. దీంట్లో ప్రతి పారామీటర్లో, ప్రతి విషయాల్లో, ప్రతి ఆస్పెక్ట్స్లో మనం చేసేది సైంటిఫికల్గా ఉంటుంది. సో ఇది అందరు చేసే తేనెటీగలకి మనకి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు బయట చూసే తేనెటీగల పెంపకానికి మనం చేసే తేనెటీగల పెంపకానికి కూడా చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చే తేనెటీగలకి మనం పెంచే తేనెటీగలకు కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ చాలా సందర్భాల్లో అంటే నేను ఒక 6 జిల్లాలో, అంటే ఫస్ట్ టైం మనకు ఇక్కడ మనకు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో మీటింగ్ పెట్టుకోవడము, గతంలో ఒకసారి పాడేరులో జరిగింది. అంటే అన్ని రకాల అందరూ వచ్చారు. ఇక్కడ కేవలం తేనెటీగల పెంపకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు వచ్చారు కాబట్టి, అంటే ఇక్కడ ఏమంటున్నారంటే, నేను మీటింగ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు యూనిట్ కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది. 79,876 రూపాయలు అమ్మో అంత అంత కాస్ట్, అంత ధరణ అనేది ఆలోచన చేస్తాం మనం.
తేనె పెంపకం వచ్చాము. సో 11 మండలం నుంచి వచ్చాము, 12 మండలం నుంచి వచ్చాము. సో తేనె పెంపకం గురించి అయితే చాలా ఎక్సలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే తక్కువ టైంలోనే ఎక్కువ ఆదాయం వచ్చేది ఈ మార్గం మనకు. సో ఏం పేరు మన ఏపిడి గారు, అలాగే మనకు డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఏవు గారు, అలాగే ఒక నాలుగు శాఖల నుంచి వచ్చారు. ఆ శాఖలు కూడా మనకు ట్రైనింగ్ అనేది చాలా మర్మాన్ని ఇచ్చారు. రైతులు తక్కువ టైంలోనే ఎక్కువ ఆదాయం ఎలా సంపాదించుకోవాలి, తేనె ఎలా పెంచుకోవాలి, దానివల్ల వచ్చే ఇన్కమ్ ఏంటని క్లుప్తంగా మాకు ఈ ట్రైనింగ్లు ఇవ్వడం జరిగింది. Okay sir, thank you. తేనె పెంపకం వల్ల సంవత్సరానికి మినిమం తక్కువలో తక్కువైనా సరే ఒక రైతుకి 10 బాక్సులు సబ్సిడీ కింద ఇస్తామన్నారు. సో లోన్ కింద 78,700 రూపాయలు ఇస్తామన్నారు. దాంతోపాటు సంవత్సరానికి సుమారు 7 లక్షలు ఇన్కమ్ వస్తుంది. అలాగే రైతు వారి ఇటు అటు కూలిపోగా మినిమం రైతుకు సంవత్సరానికి తక్కువలో తక్కువైనా సరే ఒక 6,50,000 మిగులుతుందని ట్రైనింగ్ ద్వారా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఇది మామూలుగా డెమో ట్రైనింగ్. ఇంకొక 28 కానీ 29 తారీఖు కల్లా ఇంకొక 3 రోజులు ట్రైనింగ్ క్లుప్తంగా ఇస్తాము. ఆలోగా మీకు బాక్సులు కూడా, ఒక రైతుకు బాక్సులు కూడా 15 బాక్సులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తామని క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే దాంతోపాటు మనకు అంతర పంట ఏది ఏ పంట అనగా ఇన్కమ్ వస్తుంది, ఆవకాడ అనేది అది వేస్తే మరీ ఇన్కమ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే ఒక కాయకి 160 నుంచి 170 రూపాయలు కేజీకి వస్తుందని కూడా వివరించడం జరిగింది. దాని పరంగా మేమందరూ పేర్లు కూడా నమోదు చేసుకోవడం జరిగింది. Okay sir.
నమస్కారం సార్, నా పేరు ఇరగకొండ బాబు సార్. మాది ఇరగాయి పంచాయతీ, అరకులి మండలం సార్. ఈరోజు మన అరకులోయలోను ఎలుగు ఆఫీసులో మొత్తం వైఎస్ఆర్ జిల్లా 11 మండలాల అన్ని మండలాల నుండి ఈరోజు తేనెటీగ పెంపకం శిక్షణ కార్యక్రమం జరిగింది సార్. ఈరోజు చాలా బాగా చెప్పారు మనకు ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడి గారు, అలాగే ఉద్యానవన శాఖ డిస్ట్రిక్ట్ అధికారి కరుణ సారు, అలాగా మనకు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు, అలాగే మనకు వెలుగు సిబ్బందులు, మళ్ళీ ఇక్కడ శిక్షణకు వచ్చినటువంటి అందరు కూడా వచ్చారు. ఈరోజు ఈ తేనెటీగ ఎలాగ పెంపకం చేయాలి, దానివల్ల నాకు లాభాలు ఏంటి అనేది కూడా ఇతర దేశంలో కూడా ఇతర రాష్ట్రాల్లో ఈ ఉదాహరణగా చెప్తే పంజాబ్ రాష్ట్రంలో 100 కోట్లు దాకా మన తేనె పెంపకం ద్వారా వచ్చినటువంటి ఆదాయం వస్తుందని కూడా మన సైంటిస్ట్ గారు చెప్పడం జరిగింది. మళ్ళీ అలాగే జరుగుతున్నాయనేసి మన అల్లూరి సీతారాం జిల్లా అరకుల్లి మండలంలో మన అల్లూరి సీతారాం జిల్లా నుండి వచ్చినటువంటి తేనె పెంపకం శిక్షణ కార్యక్రమం నుండి మీరు కూడా ఈ తేనెటీగ శిక్షణ పొంది మీరు కూడా పెంపకం చేస్తే మనకు అధికంగా లాభం వస్తుంది అనేసి ఈరోజు మన అరకులోయలో శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరిగింది సారు. మేము చాలా ఆనందం చేస్తున్నాము. ప్రభుత్వం నుండి వచ్చే రాయితీ కూడా దానికి ఎలాగ పెంపకం చేయాలి అనేది కూడా అనేక రకాల ప్రయోజనాల కోసం ఈ తేనె శిక్షణ కార్యక్రమం ద్వారా మాకు తెలియజేయడం జరిగింది సార్. మేము చాలా సంతోషిస్తున్నాం.
అక్కడికి వెళ్తే మీకు కోచ్ చూపిస్తాను, టేస్ట్ గారు చూడొచ్చు అని ఎలా ఉంది.
ఒకసారి ఎక్స్ట్రాక్ట్ చేస్తారంట.
అలాగే కోచ్ చూపిస్తాను మేడం, మీ ఇష్టం.
సైంటిస్ట్ సార్ చెప్పారు.
అంటే కొంచెం ఒక మనకేంటంటే బాక్స్ తీయగానే కంటి మీదకి వస్తుంది సార్. తేనెటీగ లక్ష్యం ఏంటంటే కళ్ళ కొడుతుంది అనమాట. మన బాక్స్ అటాక్ చేయకుండా ఇలా స్మోక్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఇలా స్మోక్ చేసుకున్న తర్వాత అంటే మనకు ఒక 5 నిమిషాలు మత్తులోకి వెళ్ళిపోతుంది సార్. దాని బాక్స్ అనేది ఇదిగోండి ఇలా ఫ్రేమ్ అనేది
మీరు ఎనీథింగ్
ఇదిగోండి సార్, బాక్స్ అనేది ఇలా దులుపుకోవచ్చు సార్.
పైది చాలా ఎక్కువ ఉన్నాయి అనుకోండి, పైన ఎక్కువ బాక్స్ కట్టిస్తాం సూపర్ ఛాంబర్. కింది బ్రూడ్ ఛాంబర్ అవుతుంది. లేదా సూపర్ ఛాంబర్ లేవు అనుకోండి, పై పర్సన్ సూపర్, కింది పర్సన్ బ్రూడ్.
సార్ పడుతుంది. ఇదిగోండి సార్, ఎలా పడితే అలా ముక్కలు ముక్కలుగా కోస్తే మనకి ఈ ఫ్రేమ్ వచ్చేసి మనకి టేక్ ఫ్రేమ్ అంటారు సార్. ఇది ఒక్కసారి కొనుక్కున్నామంటే 3 సంవత్సరాల వరకు పనిచేస్తుంది ఈ ఫ్రేమ్ అనేది. మన హనీ వచ్చినప్పుడు ఇదిగోండి సార్, ఇలా మన ఇప్పుడు దోసకాయ తొక్కు ఎలా తీస్తారు ఇంట్లో వాళ్ళు, ఇదిగోండి ఇలా పట్టుకు ఓన్లీ సీల్ పట్టుకు కట్ చేయాలి ఇలాగ. మళ్ళీ ఫ్రేమ్ అలా ముక్కలు ముక్కలుగా కట్ చేయగలరు సార్.
లేడా
ఓన్లీ హనీ వాటికి పైన అనమాట. సెంట్రిఫ్యూజ్ మిషనరీలో పెడతాం వల్ల ఏంటంటే సైడ్కి ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది హనీ అనేది.
అవునవును. ఓకే. మో కాదక.